అది మిక్స్లో ఉన్నాయి అన్ని చూడండి.
ధమాకా కోసం ఇది ఆఫర్, ఇది మనకు దసరా ఆఫర్ కోసం మంచి కలెక్షన్, మంచి ఐటమ్ ఇస్తున్నా చూడండి.
మంచి స్పెషల్ కలెక్షన్ పెట్టారు, స్పెషల్ దసరా కోసం ఆఫర్ ఉంది.
స్పెషల్ కలెక్షన్, మీకు ఏది నచ్చినా ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. చూడండి ధమాకా ఆఫర్, ఎంబడే ఆర్డర్ పెట్టాలి.
ఛాన్స్లో ఐటమ్ ఇవన్నీ
ఛాన్స్ లో మీకు ఇస్తున్నానండి ఇది దసరా ఆఫర్లా. మీకు ఏది నచ్చిన బంపర్ ఆఫర్,
బంపర్ ఆఫర్ ఉంది, ఇది మిస్ చేసుకోకండి ఆఫర్ని, ఎందుకంటే ఇది ఛాన్స్లో ఐటమ్ ఉన్నాయి ఇవి. తీసి ప్రైస్ అయితే చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది.
గ్రాండ్గా ఉంది, రిచ్ పళ్ళండి, సూపర్ ఉంది ఐటమ్ ఇది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లేన్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ స్మూత్గా ఉంది, ఫైన్గా ఉంది, చాలా బాగుందండి ఐటమ్ ఇది. కంప్లీట్ శారీ ఇలా ఉంటుంది, సూపర్ ఉంటుందండి ఇది. ఫెస్టివల్ కోసం న్యూ ఐటమ్, గరం గరం ఐటమ్ ఇది, ధర్మవరంది సూపర్ ఐటమ్ ఇది చూడండి, ఎక్సలెంట్ ఉంది శారీ ఇది.
ఆహా, ధర్మవరం
చూస్తే మాత్రం వెండి ధర కొనాలి, బంగారం ధర అమ్ముకోవాలండి మీరు.
బంగారం చీర కనిపిస్తుంది. ఆహా
వెరైటీస్ ఇది చాలా నడుస్తుంది మార్కెట్లో, కానీ మళ్ళీ మేము రీబ్యాక్ మనకు అక్క చెల్లెళ్ళ కోసము.
ఆహా, ఎక్కువ లైట్ వెయిట్ కూడా ఉండదు, లైట్ వెయిట్ ఉండదు.
లైట్ వెయిట్ అండి, హెవీ వెయిట్ అని చాలా మంది అయిష్టంగా తీసుకుంటారు. ఇది లైట్ వెయిట్ ఇష్టంతోనే తీసుకోవాలి. చాలా బాగుంది ఐటమ్ ఇది.
చూడండి
ఇందులో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
కలర్స్ చూడండి ఎంత బాగుంది.
చూడండి అక్క చెల్లెళ్ళు, మంచి కలెక్షన్, మంచి కలర్ ఇది. ఎంబడే చూసి మీరు ఎంబడే ఆర్డర్ పెట్టాలండి.
అవునవును
ఇంకా మీకోసం కొన్ని కలర్లు వేస్తున్నా చూడండి.
చూడండి,
చూడండి ఎన్ని కలర్లు, వావ్, ఇది మేము కలర్లు. రిచ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది.
బాగుంది పళ్ళు.
దీంట్లో మనం మగ్గమైనా వేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది.
అవును ఇది
ఒకసారి కంప్లీట్ శారీ మళ్ళీ చూపిస్తా చూడండి.
అబ్బా చాలా బాగుంది.
స్మూత్గా ఉంటుంది, ఫైన్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. బార్డర్ కూడా స్మాల్ బార్డర్ తోటి ఉంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
చూడండి colour. Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి జ్యోతి సారీస్కి. జ్యోతి సారీస్లో అంటే జెన్యూన్లీ ప్యూర్ హోల్సేల్ షాప్ ఉంది. ఇక్కడైతే మీకు ఫ్యాన్సీ పట్టు చీరలు దొరుకుతాయి. చాలా మంది తెలిసే ఉంది పాత వ్యూవర్స్కి, ఎందుకంటే చాలా మంచి మంచి వెరైటీస్ జ్యోతి సారీలో దొరుకుతాయి, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయండి. సో ఇవాళ స్పెషల్లీ దసరా కోసం చాలా చాలా ఛాన్స్లో ఐటమ్స్ తీసుకొచ్చారు. చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. మీరు ఖచ్చితంగా వీడియోలో లాభం చేసుకోవచ్చు, అలాంటి వీడియో వెరైటీస్ ఉన్నాయండి. సో ఒకసారి మేడం కూడా డీటెయిల్ తీసుకుందాం. మేడం ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నాను సార్, మీరు బాగున్నారా?
అవునండి. స్పెషల్ ఏముంది మేడం ఇవాళ?
స్పెషల్ అందరు ధమాకా ఆఫర్లో పెట్టామండి, కొత్త వెరైటీస్ చెప్పాము, చాలా బాగున్నాయి ఐటమ్. అంటే ఎంబడే ఆర్డర్ చేసుకోవాలి, ఏ మాత్రం లేట్ అయినా మంచి శారీస్ మిస్ అయిపోతారు. కంప్లీట్ వీడియో చూడాలి. పాత కస్టమర్కి అయితే అందరికీ తెలుసు, కొత్త కస్టమర్ కోసం మాత్రం చెప్తున్నాను. మంచి క్వాలిటీ మనది, మంచి రెస్పాన్స్ ఉంది. ఇప్పుడు కూడా మంచి క్వాలిటీ రెస్పాన్స్ రావాలి. ఐటమ్ మాత్రం ఒకసారి మీరు తీసుకొని చూస్తే అర్థమవుతుందండి. మంచి ఆఫర్లో పెట్టాను, మీరు వీడియో స్లిప్ చేయకుండా కంప్లీట్ వీడియో చూడండి.
ఇవాళ అయితే ఛాన్స్లో ఐటమ్ ఉన్నాయి, అవి కూడా చూడండి వీడియోలో అయితే మీకు ఛాన్స్ కూడా అది మంచి కలెక్షన్ ఉంది. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ఉంది, బంపర్ ఆఫర్లో ఉంది అండి. సో మీరు విజిట్ కూడా చేయాలంటే జ్యోతి సారీస్ విజిట్ చేసుకోండి మదీనా మార్కెట్లో ముంతాజ్.
వెండి రేటు కొనాలండి, బంగారం రేటు అమ్ముకోండి హోల్సేల్ వాళ్ళు కూడా.
అవునవును, ఇప్పుడు అయితే బాగా అన్ని వెరైటీస్ ఇట్లా ఉన్నాయండి, మంచి మంచి వెరైటీస్ వెండి ధరలో ఉన్నాయి. మీరు తీసుకెళ్ళి బంగారం రేట్లో అమ్ముకోవాలి. అలాంటి వెరైటీస్ ఇవాళ జ్యోతి సారీలో చూపిస్తున్నారండి. మీరు మొత్తం వీడియో చూడండి, వన్ బై వన్ స్టార్ట్ చేద్దాం ఫస్ట్ వెరైటీ నుంచి.
ఫస్ట్ వెరైటీ చూపిస్తున్నాను చూడండి. ఇది దసరా ఆఫర్లో దుర్గామాత కోసము అట్లా చాలా కొత్త వెరైటీస్ తెచ్చాము.
అచ్చా,
శారీ ఎలా ఉందో చూపిస్తాను చూడండి ఒకసారి. శారీ ఇలా ఉంటుందండి,
బాగుంది కాపర్లో.
సూపర్ ఉంది కలెక్షన్. బట్ట బి స్మూత్గా ఉంది, ఫైన్గా ఉంది. శారీ పళ్ళు ఎలా ఉందో చూపిస్తాను చూడండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఓకే,
పళ్ళు మ్యాచింగ్లో కంట్రాస్ట్ వస్తుందండి. ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను చూడండి. కలర్ చూడండి, మంచి మంచి కలర్స్ పెట్టాము, కొన్ని కలర్లు పెట్టాము. ఇంకా మీకు కలర్లు కావాలన్నా కానీ వాట్సాప్లో సెండ్ చేస్తాము. ఇందులో ఏది నచ్చినా మీరు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయాలి. ఇది బల్క్లో అయినా ఇస్తాము, సింగిల్ అయినా ఇస్తాము. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 350 రూపీస్, 350
జస్ట్ 350 ఈ ఆఫర్లో ఉంది వాళ్ళ దసరా కోసం స్పెషల్లీ.
దసరా ఆఫర్
ఇప్పుడు సింగిల్ బల్క్ అయినా తీసుకోవచ్చండి. ప్రైస్ అయితే చాలా తక్కువ, 350 రూపీస్ ఓన్లీ.
ఓన్లీ. చూడండి నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది కాటన్లో వచ్చినాయండి ఐటమ్. ఇది పెద్దవాళ్ళ కోసము.
కాటన్లో అచ్చా డిఫరెంట్ ఉంది.
మనమే తీసుకుంటే పెద్దవాళ్ళకు కూడా కావాలి కదండి, వాళ్ళ కోసం కొత్త శారీస్ కూడా కాటన్లో తెప్పించాము.
అవును, అచ్చా
జెరీస్ తోటి ఉన్నాయి, మళ్ళీ మామూలుగా బార్డర్ తోటి కూడా ఉన్నాయి.
అవును,
ఇది పళ్ళు వచ్చేసి ఇట్లా కొన్ని 2 లైన్స్ వస్తాయండి. ఇట్లా పళ్ళు సింపుల్గా ఉంటుంది.
ఓకే.
ఇందులో కలర్లు డిజైన్లు ఇంకా కొన్ని ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
చూడండి ఇట్లాంటి
కానీ అన్ని టైం లేదు కాబట్టి కొన్ని కొన్ని డిజైన్లు ఇట్లా పెట్టేసి కలర్లు పెట్టినాము. మీరు దేంట్లో కలర్లు కావాలన్నా నేను కలర్లు సెండ్ చేస్తాను.
చూడండి,
ఈ శారీస్ వచ్చేసి ఓన్లీ 500 రూపీస్ అండి.
కేవలం 500లో 500.
దసరా ఆఫర్ కోసం తక్కువ పెట్టామండి. ఇది బయట 700-750 అట్లా ఉంటుంది. మనం ఓన్లీ 500 రూపీస్ పెట్టామండి కాటన్.
ప్యూర్ కాటన్ ఐటమ్ ఉంది ఇది. చాలా ఐటమ్ అయితే బాగుంటుంది, ప్రైస్ చాలా తక్కువ ఉంటుంది చూడండి.
చూడండి నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది ఫ్యాన్సీ పట్టు అండి. అందరూ పట్టే కావాలంటే తీసుకోవట్లేదు, కానీ ఫ్యాన్సీ పట్టు కూడా తెప్పించాము.
చాలా వావ్, చాలా బాగుంది ఫ్యాన్సీ.
చాలా బాగుంటది ఇది ఐటమ్, లైట్ వెయిట్ చాలా బాగుంది చూడు. కంప్లీట్ బూటా ఉంటది శారీ మొత్తము.
ఓకే
ఒకసారి శారీ చూపిస్తా చూడండి.
చూడండి, సూపర్ ఉంది చీర ఇది.
సూపర్ కలెక్షన్, ఫ్యాన్సీ ఇది అండి.
చిన్న బార్డర్లో చాలా మంది లైక్ చేస్తారు.
చిన్న బార్డర్ చాలా మంది కావాలంటున్నారు కదండి, అందుకే చిన్న బార్డర్ తెప్పించాము. ఈ శారీ ఇది పళ్ళు బ్లౌజ్ ఎలా ఉందో కూడా చూపిస్తా చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది, చాలా బాగుంది చూడండి ఒకసారి.
ఆహా చూడండి,
పళ్ళు వచ్చేసి ఇలా, సారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది, సారీ ఇది పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది.
బ్లౌజ్ ఇది. అవును, పళ్ళు.
కాంట్రాస్ట్ లో వచ్చింది ఇది కూడా, చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ కూడా చూపిస్తా చూడండి ఒకసారి. కలర్స్ చాలా బాగున్నాయి చూడండి, కొన్ని కలర్స్ పెట్టాము.
మంచి కలర్స్ ఉన్నాయి చూడండి.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 799, 799.
799, 799లో ఫ్యాన్సీ ఉంది ఐటమ్ ఇది స్పెషల్. ఇప్పుడు దసరాలో ఇలాంటి ఐటమ్ చాలా సేల్ అవుతాయి. మీరు కూడా సింగిల్ బల్క్ తీసుకోవాలంటే రీసేల్ వాళ్ళు కూడా చాలా మంచి లాభం చేసుకోవచ్చు అండి.
నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది కూడా ఫ్యాన్సీ, ఇది కంచు, కానీ ఇది ఫ్యాన్సీలో కంచు తెచ్చినామండి.
ఫ్యాన్సీ ఐటమ్ ఉంది
ఫ్యాన్సీ ఐటమ్ లో కంచు పట్టు అంటారు దీన్ని.
కంచి పట్టు.
సూపర్ ఉంది ఐటమ్ ఇది, లైట్ వెయిట్ ఉంటది కంప్లీట్.
అవును,
ఇది ప్రింట్ కాదు, జెరీ, ఇది జెరీ అండి.
జరీ. అవును
చాలా బాగుంది, రియల్ ఇంకా చాలా బాగుంటది.
అవును,
ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది చూడండి ఒకసారి.
రిచ్ బాగుంది పళ్ళు.
రిచ్ పళ్ళు ఉంటది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటది. దీంట్లో మనం మగ్గమైనా వేయించుకోవచ్చు, చాలా బాగుంటది.
అవును, ఇది
ఒకసారి కంప్లీట్ శారీ మళ్ళీ చూపిస్తా చూడండి.
అబ్బా చాలా బాగుంది ఐటమ్.
స్మూత్గా ఉంటుంది, ఫైన్గా ఉంటుంది, చాలా బాగుంటది. బార్డర్ కూడా స్మాల్ బార్డర్ తోటి ఉంది. ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను చూడండి.
చూడండి కలర్స్.
కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి. మీకు ఇందులో ఏ కలర్ నచ్చినా ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. బల్క్లో అయినా మీరు తీసుకోవచ్చండి.
ఓకే,
ఇందులోనే ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది కూడా డిజైన్ చాలా బాగుంది.
ఈ డిజైన్
ఇది సిల్వర్ తోటి వచ్చింది.
చూడండి, ఈ డిజైన్ కూడా బాగుంటుంది.
ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. పెద్ద బూటీస్ కావాలన్నారండి, పెద్ద బూటీస్లో తెప్పించాము.
అవును.
చాలా బాగుంటుంది ఐటమ్. దీంట్లో మీ కలర్లు ఉన్నాయి, నేను పంపిస్తాను ఫొటోస్లు మీకు. ఏది నచ్చినా మీరు ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 999 అండి.
999లో, 999లో కేవలం.
999.
చూడండి, మంచిగా ఉంటుంది ఐటమ్. మీరు రీసేల్ వాళ్ళు అయితే చాలా బెనిఫిట్ చేసుకుంటే అమ్ముకోవడానికి అయితే చాలా బాగుంటుంది.
నెక్స్ట్ వెరైటీస్ చూపిస్తాను చూడండి. ఇది లైట్ వెయిట్ పోచంపల్లి అంటారు. ఇది లైట్ వెయిట్ పోచంపల్లి చాలా బాగుంటది.
లైట్ వెయిట్ పోచంపల్లి. అవును.
ఇది మనకు లైట్ వెయిట్ ఐటమ్ చాలా, ఇది రన్నింగ్ ఐటమ్ అండి. ఇది పాత కస్టమర్కి అయితే అందరికీ తెలుసు, కొత్త కస్టమర్ కోసం మళ్ళీ తెప్పించాను రీబ్యాక్.
అవునవును,
ఇది చాలా నడుస్తుంది, ఓల్డ్ అని అనుకోకూడదు.
మంచిగా కూడా.
ఇది దసరా ఆఫర్లో చాలా బాగా నడుస్తుంది.
అవునవును, మంచి ఐటమ్ ఉంది, చాలా ఎవర్ గ్రీన్ ఐటమ్ ఇది.
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది శారీది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ ఉంటదండి.
ఓకే,
కంప్లీట్ శారీ వచ్చేసి ఇలా ఉంటది. సూపర్ ఐటమ్ ఇది, లైట్ వెయిట్ అండి. మీరు ఏ మాత్రం లేట్ చేయకుండా ఎంబడే కొనాలండి ఐటమ్ ఇది. ఇందులో మనకు చాలా కలర్స్ కూడా ఉన్నాయి. చాలా కలర్స్ మనకు బల్క్ అయినా దొరుకుతాయండి, సింగిల్ అయినా పంపిస్తాము.
చూడండి,
మీకు ఏ కలర్ నచ్చినా ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయాలండి.
ఇప్పుడైతే ఆఫర్ ప్రైస్లో ఉంది ఇది.
ఇప్పుడైతే ఆఫర్ ప్రైస్లో ఉంది. ఇంకా కూడా కలర్స్ ఉన్నాయి, నేను కొన్ని కలర్స్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1150 అండి.
1150 ఓన్లీ.
1150 ఆఫర్లో పెట్టానండి, దసరా ఆఫర్లో.
అవునవును,
మంచి క్వాలిటీ, మీరు ఎంబడే ఆర్డర్ పెట్టాలి.
చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. లైట్ వెయిట్లో చాలా ever green item. 1150.
Only 1150 అండి. నెక్స్ట్ వెరైటీస్ ఇంకోటి కూడా వచ్చింది చూడండి. ఇది ఫ్యాన్సీ, ఇది ఉప్పాడ శారీస్ అంటారు, Kuppadam saris, sorry అండి, ఇది కుప్పడం శారీస్.
Uppada sir. అవునవును,
లైట్ వెయిట్ చాలా మంది లైక్ చేస్తారు. ఇది చాలా బాగుంది ఐటమ్, చాలా బాగుందండి.
చూడండి,
ఇది
మంచి కాంబినేషన్లో ఉంది ఇది.
ఫెస్టివల్ కోసం అండి. మళ్ళీ దుర్గామాత అమ్మ వాళ్ళకు నవరాత్రులు చాలా సేల్ అయిపోతున్నాయి.
అవునవును,
ఇంకా అమ్మే వాళ్ళకు కూడా కలెక్షన్ కోసం మేము మళ్ళీ చాలా స్టాక్ తెప్పించాము.
చూడండి, మంచి కలెక్షన్ ఉంది ఇది.
ఎంతైనా దొరుకుతుంది మంచి కలెక్షన్. కలర్లు చూపిస్తాను చూడండి ఒకసారి. మంచి కలర్స్ చాలా బాగున్నాయి.
చూడండి, ఆహా బాగుంది.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్లు ఉన్నాయి. ఇంకా కూడా ఇది మనం ఫోల్డ్ ఇలా రాదు కాబట్టి నేను కొన్ని కలర్లు చూపించలేము, చాలా ఉన్నాయి ఇంకా.
అవునవును, అన్నీ ఓపెన్ చేసి చూపించలేమండి. ఓకే,
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1350 అండి.
1350లో ఇది చాలా ఆఫర్ ఒకటి ఉంది.
1350 ఆఫర్లో పెట్టినామండి. ఇది Offer, bumper offer.
అవునండి, చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. చాలా తక్కువ ప్రైస్లో ఇస్తారు. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. మనం కావాలంటే మీరు స్క్రీన్ పైన నెంబర్ ఉంది, నెంబర్కి కాల్ చేయండి మేడం అన్నీ మీకు
హోల్సేల్ వాళ్ళకైతే చాలా బాగుంటుందండి అమ్ముకోవడానికి. 1500, 1800 వరకు, 2000 వరకు బి సేల్ అవు చేసుకోవచ్చు.
ఈజీ ఈజీ.
నెక్స్ట్ వెరైటీస్ ఇంకోటి చూసాను, సీకో గద్వాల్ అండి. ఇది చాలా అన్ని మనమే కట్టుకుంటే అమ్మ వాళ్ళకి అమ్మమ్మ వాళ్ళకి కూడా కావాలి కదండి.
సీకో గద్వాల్.
వాళ్ళ కోసం కూడా ఫెస్టివల్కు కావాలి, మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడతారు అనేసి వాళ్ళ కోసం కూడా తెప్పించాను.
అవునవును, ఖచ్చితంగా.
తక్కువ ప్రైస్లో మీరు కొనుక్కొని వెళ్ళాలి అక్కలు చెల్లెళ్ళు. ఇది చాలా బాగుంటుంది.
ఐటమ్ చాలా బాగుంటుంది, ప్యూర్ ప్యూర్ కలెక్షన్ ఉంది.
ఇది కలర్లు కూడా చాలా ఉన్నాయి. ఇవి కలర్లు ఏ కలర్ కావాలన్నా ఎట్లా ఇవి ఉన్నాయి చూడండి. నేను కలర్స్ ఇస్తున్నాను.
అచ్చా,
మనమే తీసుకుంటే పెద్దమ్మలకు వాళ్ళకు నానమ్మలకు ఇవి కావాలి కదండి, వాళ్ళ కోసం కూడా మంచి కలెక్షన్ తెప్పించాను.
అవును,
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1500 అండి.
1500 ఓన్లీ.
సీకో గద్వాల్ అండి. ఇది మంచి క్వాలిటీ, ఎంబడే ఆర్డర్ పెట్టాలి ఏది ఉంచినా.
సీకో గద్వాల్ అండి. సూపర్ క్వాలిటీ ఉంటుంది ఇది. ఐటమ్ లైట్ వెయిట్లో ఉంటుంది, క్వాలిటీ ప్యూర్ ఉంటుంది, ప్రైస్ అయితే చాలా తక్కువ.
చూడండి నెక్స్ట్ వెరైటీస్, ఇది కూడా సూపర్ ఉంటుందండి. ఇది ఫెస్టివల్ కోసం న్యూ ఐటమ్, గరం గరం ఐటమ్. ఇది ధర్మవరంది.
ధర్మవరం
సూపర్ ఐటమ్ ఇది చూడండి, ఎక్సలెంట్ ఉంది శారీ. ఇది చూస్తే మాత్రం వెండి ధర కొనాలి, బంగారం ధర అమ్ముకోవాలండి మీరు సేలింగ్ వాళ్ళైతే.
బంగారం చీర కనిపిస్తుంది. ఆహా, ఖచ్చితంగా అండి. అవును, చూడండి మంచిగా ఉంది, చాలా బాగుంది,
సూపర్, ఎంత బాగుంది చూడండి ఒకసారి. చాలా అంటే చాలా బాగుంది. బార్డర్ డిజైన్ అన్ని కంప్లీట్ గా చాలా బాగున్నాయి. అసలు ఈ శారీ చూస్తేనే ఇంకా వేరే వాళ్ళకి ఇయ్యొద్దు అనిపిస్తుంది. ఇది ఐటమ్ చాలా బాగుంది చూడండి.
మంచి సూపర్ సూపర్ క్వాలిటీ ఉంది.
పళ్ళు వచ్చేసి ఇలా ఉంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది.
Okay,
super quality, super design, చాలా బాగుంది ఇది. ఇందులో కలర్స్ కూడా మీకు చూపిస్తాను. ఇది శారీ ఒకసారి చూడండి.
మంచిగా ఉంది, క్వాలిటీ అయితే చాలా బాగుంది.
స్మూల్ డిజైన్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి ఇది.
చిన్న చిన్న పికాక్లో
ఇందులో కలర్లు డిజైన్లు చాలా తెప్పించాము.
చూడండి.
దసరా ఆఫర్ కోసం కూడా కొత్త వెరైటీస్ తెచ్చాము. చాలా ఐటమ్ కూడా సేలింగ్ కూడా చేసుకోవచ్చు అండి.
చూడండి. ఓకే,
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1399, 1399.
కేవలం 1399లో ఐటమ్ చూడండి ఎంత బాగుంది. కానీ ప్రైస్ అయితే చాలా తక్కువ ఉంది. చెప్పినట్లు మేడం వెండి ధర చెప్తున్నారు, మీరు తీసుకెళ్ళి బంగారం రేట్లో అమ్ముకోవాలి, అలాంటి ఐటమ్ ఉంది.
నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది కూడా చాలా బాగుంటుంది ఐటమ్. అందరు లైట్ వెయిట్ లైట్ వెయిట్ అంటున్నారు కదా, లైట్ వెయిట్ ఐటమ్ తెప్పించినాను.
అవునవును
బతుకమ్మ చీరలు అండి ఇవి. బతుకమ్మ కోసం, బతుకమ్మ అందరూ రంగురంగులు అన్ని బతుకమ్మ కలర్ మొత్తం ఈ శారీస్ లోనే మనకు కనిపిస్తుంది చూడండి.
అవునవును చూడండి,
Pink combination, yellow combination, colour combination చాలా బాగుంది.
మంచి కాంబినేషన్,
శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి.
చాలా గ్రాండ్ ఉంది పళ్ళు.
గ్రాండ్గా ఉంది, రిచ్ పళ్ళు అండి, సూపర్ ఉంది ఐటమ్ ఇది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లేన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ స్మూత్గా ఉంది, ఫైన్గా ఉంది, చాలా బాగుందండి ఐటమ్ ఇది. కంప్లీట్ శారీ ఇలా ఉంటుంది.
చూడండి,
ఇందులో కలర్లు కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. కలర్లు కూడా ఉన్నాయి, కొన్ని కలర్లు మాత్రం పెట్టాను. ఇంకా కలర్లు నేను పంపిస్తాను మీకు వాట్సాప్లో. ఏ కలర్ నచ్చినా ఇందులో అయితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2100 అండి, 2100
2100 ఓన్లీ, 2100 చీర మంచిగా ఉంది. ఇది ఆఫర్ ప్రైస్ ఇవన్నీ చాలా చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది చూడండి మేడం.
ఆఫర్ కోసం అండి, ఇది దసరా ఆఫర్లా చూడండి. నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది కూడా మీనా పట్టు అంటారు, ఇది 5 గ్రామ్ గోల్డ్ అంటారు.
మీనా హెవీ మీనా పట్టు.
హెవీ మీనా పట్టు అండి, సూపర్ క్వాలిటీ. సరే శారీ చూపిస్తా చూడండి.
అబ్బా సూపర్ ఉంది చీర, హెవీ ఉంది.
5 గ్రామ్ గోల్డ్ అంటే మొత్తం శారీలోనే గోల్డ్ ఉందండి ఇది. చూడండి ఒక్కసారి, శారీలో గోల్డ్ కంపల్సరీ ఉంటుందని భరోసా పెట్టాలి.
5 గ్రామ్ గోల్డ్ చీర. అబ్బా అవును,
చూడండి బార్డర్లో కూడా చూడండి ఎంత బాగుంది అసలు.
మంచిగా ఉంది ఐటమ్
శారీ పళ్ళు చూపిస్తా చూడండి.
చూడండి, ఎంత
పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు అండి, super quality, super item.
చాలా rich.
Blouse వచ్చేసి ఇలా ఉంటుంది.
బా చూడండి ఎంత బాగుంది, మెరుస్తుంది.
మెరుస్తుంది అంటే మెరుస్తుంది. 5 గ్రామ్ గోల్డ్ అంటే శారీలోనే మనం చూసుకోవాలి. కంప్లీట్ శారీ ఇలా ఉంటుంది.
చూడండి,
ఇందులో కలర్లు డిజైన్లు వేరే వేరే గోల్డ్ సిల్వర్ అన్ని మిక్స్ పెట్టామండి.
అవును.
ఇందులో మీకు ఏది నచ్చినా ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి.
ఓకే,
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2200, 2200.
2200 ఇది కూడా 2200లో చూడండి. హెవీ హెవీ చీరలు ఇవాళ అయితే ఆఫర్లో ఉంది. దసరా కోసం స్పెషల్ ప్రైజెస్ ఇస్తున్నారు మేడం. అయితే సింగిల్ బల్క్ ఎన్నైనా తీసుకోండి, చాలా బాగుంటుంది.
చూడండి నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది కూడా చాలా బాగుంది ఐటమ్. ఇది ఒకసారి చూడండి, స్మూత్గా ఉంటుందండి, బట్ట ఫైన్గా ఉంటుంది.
చూడండి,
ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ప్యూర్ ఐటమ్ ఉంది.
ప్యూర్ ఐటమ్ ఉంది ఇది.
ఇది ప్యూర్ ఐటమ్. ఇది అమ్మడానికి కానీ సేలింగ్కి చాలా బాగుంటుంది. ఇది సింగిల్ పీస్ అయినా ఏదైనా చాలా ఉంటాయి. సింగిల్ కలర్స్ ఉంటాయండి. మీరు ఎంబడెంబడే ఆర్డర్ పెట్టాలి.
అవునవును.
ఇది మంచి క్వాలిటీ అండి. దసరా కోసం తెచ్చామండి. ఇది నంబర్ 1 క్వాలిటీ ఉంది.
చా
మీరు తీసుకుంటే మీకు అర్థమవుతుంది ఇది ఏందనేది.
అవునవును.
శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి, రిచ్ పళ్ళు.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది చూడండి.
ప్లేన్. ఓకే,
కలర్ కాంబినేషన్లు చాలా బాగున్నాయండి. కొత్త వెరైటీస్ ఇది చాలా నడుస్తుంది మార్కెట్లో. కానీ మళ్ళీ మేము రీబ్యాక్ మనకు అక్క చెల్లెళ్ళ కోసము.
ఎక్కువ లైట్ వెయిట్ కూడా ఉండదు, లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్ వెయిట్ అండి, హెవీ వెయిట్ అని చాలా మంది అయిష్టంగా తీసుకుంటారు. ఇది లైట్ వెయిట్ ఇష్టంతోనే తీసుకోవాలి. చాలా బాగుంది ఐటమ్ ఇది.
చూడండి
ఇందులో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
కలర్స్
చాలా కలర్స్ ఉన్నాయి. ఇంకా కొన్ని కలర్స్ నేను మీకు వాట్సాప్లో సెండ్ చేస్తాను.
చూడండి, ఇంకా కలర్స్ చాలా బాగున్నాయి చూడండి.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2300 అండి, 2300.
2300, 2300లో హెవీ మంచి చీరలు వచ్చినటువంటి. ఇప్పుడైతే ఇది బ్రైడల్ కలెక్షన్ చాలా నడుస్తుంది ఇప్పుడు. పెళ్లి తర్వాత, సారీ దసరా తర్వాత పెళ్లి సీజన్ కూడా వస్తుంది చూడండి, దానికోసం మంచిగా ఉంటుంది.
చూడండి నెక్స్ట్ వెరైటీస్ చూడండి. ఇది లైట్ వెయిట్, ఇది నాలుగు కొమ్ముల ఐటమ్ అంటారు. చాలా బాగుంది ఇది శారీ.
వావ్,
ఇది బ్రైడల్ తో సమానం, చాలా బాగుంది అసలు. ఎంత స్మూత్ స్మాల్ డిజైన్ ఫైన్ ఉంది అసలు.
రిచ్ చీర ఉంది చాలా,
రిచ్ అంటే రిచ్ అండి. ఇది దసరా ఆఫర్ కోసం చాలా కలర్లు డిజైన్లు ఇవన్నీ తెచ్చామండి.
ఆఫర్లో ఇస్తుంది వాళ్ళ అమ్మ.
ఇంకా చూపిస్తాను చూడాలి కలర్స్ ఎట్లా మంచి కలర్లు ఉన్నాయి.
అచ్చా అచ్చా, చూడండి
డిజైన్ కూడా బార్డర్ డిజైన్ కూడా వేరే కావాలంటున్నారు అక్క చెల్లెళ్ళు, వేరే డిజైన్లు కూడా తెప్పించాము చూడండి. మంచి మంచి కలర్లు డిజైన్లు అన్ని ఇంకా ఉన్నాయండి.
వాళ్ళ ఆఫర్లో మంచి మంచి చీరలు తీసుకొచ్చారు.
ఇది టైం తక్కువ ఉంది కాబట్టి మనం ఇట్లా కొన్ని వేస్తున్నాను చూడు. దీంట్లో మీకు ఏది నచ్చినా కానీ ఎంబడే మనకు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయాలండి.
ఓకే, అవునవును, ఆఫర్లో మంచి మంచి చీరలు, రిచ్ చీరలు ఉంది చూడండి.
రిచ్ చూడండి చాలా బాగున్నాయి చూడండి. ఏదైనా లైట్ వెయిట్ అండి. ఇందులో మీకు ఏది నచ్చినా ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయాలండి.
అచ్చా, ఓకే,
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2400.
2400 రిచ్ చీర. ఇదైతే మీకు బయట 3500 అట్లా.
ఆఫర్లు అండి. ఇది దసరా వరకే ఆఫర్ ఇది ఈ శారీస్లో.
వా వా, 3500 ఇప్పుడు చీర వచ్చేసి చాలా తక్కువ ప్రైస్లో.
నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది టిష్యూ పట్టు అంటారు. ఇది చాలా బాగుంది.
టిష్యూ పట్టు, లైట్ వెయిట్,
టిష్యూ అండి. లైట్ వెయిట్ చాలా మంది లైక్ చేస్తున్నారు కదండి, అందుకనే మళ్ళీ ఫెస్టివల్ కోసం మళ్ళీ రీబ్యాక్ మళ్ళీ తెప్పించాము. ఇది చాలా నడుస్తుంది ఐటమ్. ఇది ఎంత బాగా నడుస్తుందంటే అయితే ఐటమ్, మీరు ఐటమ్ చూస్తే మీరే ఫుల్ ఫిదా అయిపోతారండి.
Pochampally border,
ఇక కలర్లు కూడా ఇంకా చూపిస్తాను చూడండి. మంచి లైట్ వెయిట్ అన్ని లైట్ కలర్స్ కూడా చాలా మంది లైక్ చేస్తారు కదండి, అందుకే అందరు లైట్ కలర్స్ తెప్పించాను చూడండి.
లైట్ వెయిట్లో బాగుంటుంది ఐటమ్. అచ్చా, ఐటమ్ చాలా బాగుంటుంది ఇది.
కొత్త కొత్త కలర్లు, కొత్త కొత్త డిజైన్లు. ఇందులో కడ్డీ బార్డర్ ఉంటుంది, పోచంపల్లి బార్డర్ ఉంటుంది, చాలా ఉన్నాయి. ఇంకా కూడా ఉన్నాయి అండి.
చూడండి, కడ్డీ బార్డర్, పోచంపల్లి బార్డర్ ఉంటుంది, రెండు ఉంటాయి.
కడ్డీ బార్డర్ కూడా ఉంటుందండి, పోచంపల్లి బార్డర్. కడ్డీ బార్డర్ అంటే ఇలా ఉంటుంది.
ఓకే చూడండి,
ఇందులో మీకు ఏది నచ్చినా ఎంబడే స్క్రీన్ షాట్ చేసి మాకు వాట్సాప్ చేస్తే ఎంబడే మీ ఇంటి దగ్గర శారీ వచ్చేస్తుందండి.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000, 2000, 2000.
2000, కేవలం 2000లో లైట్ వెయిట్ ఐటమ్, మంచి ఐటమ్ ఉంటుంది చూడండి. ఇది
చూడండి నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఐటమ్ చాలా బాగుంటుంది. ఇది లైట్ వెయిట్ ఐటమ్. ఇది సమంత ఉప్పాడ సమంత పోచంపల్లి. ఇది ఉప్పాడ సమంత పోచంపల్లి మస్తు ఉంటుంది.
ఉప్పాడ సమంత, అవును. క్వాలిటీ మస్తు ఉంటుంది, బాగుంటుంది.
లైట్ వెయిట్ చూడు, కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుంది చూడు అసలు.
చూడండి.
పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు ఉంది.
అవును.
బార్డర్ లో పోచంపల్లి చాలా మంది లైక్ చేస్తారు.
ఓకే.
ఇది బ్లౌజ్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. పళ్ళు మ్యాచింగ్ లో బ్లౌజ్ ఉంటదండి, చాలా బాగుంది. మళ్ళీ ఒకసారి శారీ చూపిస్తా చూడండి. చూడండి శారీ సూపర్ అండి, లైట్ వెయిట్ అసలు చాలా బాగుంటది ఐటమ్ ఇది.
చూడండి ఐటమ్ బాగుంటుంది.
ఇందులో కలర్లు డిజైన్లు నేను చూపిస్తాను చూడండి. కలర్లు డిజైన్లు చాలా బాగున్నాయి. ఇంకా కలర్లు కూడా ఉన్నాయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2500.
అవును. 2500లో సమంత లైట్ వెయిట్ పట్టు ఉంటుంది. క్వాలిటీ సూపర్ ఉంటుంది.
చూడండి నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది excellent light weight bridal sari అండి. ఇది బ్రైడల్ శారీ.
బ్రైడల్ చీర, అవును,
ఇది రిసెప్షన్ కి అయితే చాలా బాగుంటది.
హైలైట్ ఉంది ఐటమ్.
కానీ ఇది మనకు పండగ కోసం కూడా చాలా యూజ్ అయిపోతుంది. దుర్గామాత ఫెస్టివల్, దసరా ఆఫర్, దసరా పెళ్లిళ్ళ సీజన్ అన్నిటికీ సింగిల్ మస్తు ఉంటుంది ఐటమ్ ఇది.
Festival season item.
బ్రైడల్ అంటారు, ప్లస్ నాలుగు కొమ్ముల ఐటమ్ అని కూడా అంటారు. ఈ శారీ పళ్ళు కూడా చూడండి ఎంత బాగుంది అసలు చూడండి.
చాలా రిచ్ గ్రాండ్ ఉంది చీర.
చూడు రిచ్ పళ్ళు ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది. ఇది కూడా కంప్లీట్ శారీ ఆల్ సూపర్ అండి ఐటమ్ ఇది. ఇందులో కలర్లు డిజైన్లు చాలా ఉన్నాయి, ఇంకా చూపిస్తాను చూడండి. బార్డర్ డిజైన్ వేరుంటది, శారీ డిజైన్ వేరుంటది. పట్టులో కలర్లు డిజైన్లు, బార్డర్ డిజైన్, శారీ డిజైన్ అన్ని చాలా అన్ని వెరైటీస్ తెప్పించాను చూడండి.
చాలా ఉంది ఐటమ్స్ చూడండి, క్వాలిటీ సూపర్ ఉంటుంది.
అసలు ఈ ఐటమ్ అసలు క్వాలిటీ సూపర్ ఉంది. తక్కువ రేటు ఎక్కువ రేటు అని చూడొద్దండి. ఇది లాస్ట్ ఐటమ్, ఇది చాలా బాగుంది ఐటమ్ చూడండి.
చాన్స్లో ఐటమ్లు అన్నీ ఇవి.
బార్డర్ లో కంచి వచ్చింది, సూపర్ క్వాలిటీ సూపర్ డిజైన్ అండి.
అచ్చా.
ఇది ఐటమ్ మాత్రం చాలా సేల్ అవుతుంది. ఇది మీరు ఎంబడే ఆర్డర్ పెట్టి ఆర్డర్ చేయాలండి.
అచ్చా,
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2850
2850లో ఓన్లీ.
ఓన్లీ.
చూడండి, ఇది అయితే మేడం ఫుల్ ప్రైజ్ షోరూంలో అలాంటి 4500 ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్లో ఇస్తుంది మేడం.
నెక్స్ట్ వెరైటీస్ చూపిస్తాను చూడండి. ఇది కంచిపట్టు శారీ అండి. ఇది ప్యూర్ ఐటమ్.
మంచి ప్యూర్ ఐటమ్ ఉంది ఇది.
ఇది కంచిపట్టు శారీ. డిజైన్ కూడా టర్నింగ్ బార్డర్ అంటారు. ఇది చాలా బాగుంది.
డిజైన్ టర్నింగ్ బట్ చూడండి,
టర్నింగ్ బార్డర్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, డిఫరెంట్ ఉంది.
డిఫరెంట్ ఉంది, మంచిగా ఉంది
ఇంకా కూడా కలర్లు కూడా చాలా కొత్త కలర్లు ఉన్నాయి, లైట్ కలర్లు.
చూడండి. బా, ఇట్లాంటి కలర్ రేర్ తక్కువ దొరుకుతాయి ఇట్లాంటి.
ఇది శారీ డిఫరెంట్ తక్కువ దొరుకుతాయి, మనం వెతికినా దొరకాయండి. ఇది మన కోసం మాత్రం ఇది చాలా కొత్త కలర్లు తెప్పించాము. శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది.
ఓకే చూడండి.
మళ్ళీ ఒకసారి కంప్లీట్ శారీ మీకోసం మళ్ళీ చూపిస్తా చూడండి. చూడండి అక్క చెల్లెళ్ళు, మంచి కలెక్షన్, మంచి కలర్.
చూడండి ఎంత బాగుంది.
ఇది ఎంబడే చూసి మీరు ఎంబడే ఆర్డర్ పెట్టాలండి.
అవునవును
ఇంకా మీకోసం కొన్ని కలర్లు వేస్తున్నా చూడండి.
చూడండి బా.
చూడండి ఎన్ని కలర్లు, వావ్, మేము కలర్లు.
ఓకే బాగుంది.
బతుకమ్మ మొత్తం మనెంబడే ఉండాలండి శారీ కట్టుకుంటే బతుకమ్మలు అందరూ.
అవునవును, చాలా రిచ్ మంచి మంచి చీరలు తీసుకొచ్చారు మేడం.
కలర్లు చూడు,
చూడండి బ్రైడల్ చీరలు.
ఇంకా కలర్లు ఉన్నాయని కొంచెం టైం తక్కువ ఉంది కాబట్టి కొన్ని కలర్లు వేస్తున్నాను. ఇంకా మీరు ఏ కలర్ అన్నా, మీరు ఏ కలర్ పంపించమన్నా మేము కలర్లు పంపిస్తామండి.
అచ్చా చూడండి, బాగుంది ఐటమ్.
చూడండి కలర్లు చూడండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 3000 అండి.
ఓన్లీ 3000, 3000, 3000.
లైట్ కంచిపట్టు శారీ తక్కువ రేట్లో వచ్చిందంటే మీరు ఫుల్ హ్యాపీ కావాలండి.
అవునవును,
ఇది ప్యూర్ కలెక్షన్ తక్కువ ప్రైస్లో ఉంది.
ప్యూర్ కలెక్షన్ ఉంది కదా ఇది.
దసరా ఆఫర్ ఇది, ఓన్లీ వన్ పండగ వరకే అండి ఇది.
అవునవును, చాలా బాగుంది ఐటమ్ చూడండి. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ఉంది, చాలా బెనిఫిట్ ఐటమ్ ఉంది.
నెక్స్ట్ వెరైటీస్ ఫ్యాన్సీ అంటున్నారు కదండి అందరూ. ఫ్యాన్సీ ఫ్యాన్సీ అంటే ఫ్యాన్సీ ఐటమ్ ఇది చాలా ఉంది, చాలా ఐటమ్ బాగుంది ఇది.
ఫ్యాన్సీ, అవును, ఇది ధమాకా ఆఫర్లో వేస్తున్నారు మేడం.
ధమాకా ఆఫర్ లో మీకు కొన్ని ఐటమ్లు చూపిస్తాను చూడండి.
ప్రైస్ ఇంత
ప్రైస్ చాలా బాగుంటది ఐటమ్ అసలు ధమాకాలా మీకు ఎట్లా ఇస్తున్నా అంటే అట్లా ఓన్లీ ధమాకా కోసం ఇది ఆఫర్.
750లో ఓన్లీ. ఛాన్స్లో ఇది మిక్స్లో ఉన్నాయి అన్ని చూడండి.
ఇది మనకు దసరా ఆఫర్ కోసం మంచి కలెక్షన్, మంచి ఐటమ్ ఇస్తున్నా చూడండి.
అచ్చా, స్పెషల్ కలెక్షన్ పెట్టారు, స్పెషల్ దసరా కోసం ఆఫర్ ఉంది.
స్పెషల్ కలెక్షన్ మీకు ఏది నచ్చినా ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. చూడండి ధమాకా ఆఫర్, ఎంబడే ఆర్డర్ పెట్టాలి.
ఛాన్స్లో ఐటమ్ ఇవన్నీ
ఛాన్స్ లో మీకు ఇస్తున్నానండి ఇది దసరా ఆఫర్ లా. మీకు ఏది నచ్చిన బంపర్ ఆఫర్.
బంపర్ ఆఫర్ ఉంది, ఇది మిస్ చేసుకోకండి ఈ ఆఫర్ని, ఎందుకంటే ఇది ఛాన్స్లో ఐటమ్ ఉన్నాయి ఇవి. తీసి ప్రైస్ అయితే చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది. ఓన్లీ సూపర్ సూపర్ చీరలు ఉన్నాయి చూడండి, చాలా బెనిఫిట్ ఉంది. తొందరగా తీసుకోండి, లాభం చేసుకోండి. వీడియో ఇలా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much.